హలో అమ్మా.
ఏంటమ్మా, ఏమైనా కావాలా? మావయ్యకు ఫోన్ చేసి చెప్పాలా? ఏం కావాలో చెప్పమ్మా, నేను చెప్తా. చెప్పమ్మా.
ఎప్పుడు ఫోన్ చేసినా ఎలా ఉన్నావని అడగకుండా ఏం కావాలని అడుగుతావేంటమ్మా?
ఎందుకు అడగనంటే నిన్ను మా తమ్ముడు ఎలా చూసుకుంటాడో నాకు తెలిసే.
ఆ! ఏం తెలుసు నీకు? ఏం తెలీదు.
మీ నాన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయాక మీ మావయ్యనే మనల్ని పట్టించుకున్నాడు. నువ్వు పనికి వెళ్తుంటే చూడలేక నీ జీవితం ఎక్కడ పాడవుతుందో అని నిన్ను మంచి కాలేజీలో జాయిన్ చేసి ఖర్చులకు ఏమాత్రం వెనకాడకుండా మంచిగా చదివిస్తున్నాడు. అలాంటి మీ మావయ్య గురించి తప్పుగా మాట్లాడకు.
అది కాదమ్మా, నేను ఇక్కడ ఉండలేను. చదువొద్దు ఏమొద్దు, ఎప్పట్లాగానే ఏదో ఒక పనికి వెళ్తానమ్మా. అంతకీ కాదంటే మన ఊర్లో ఉన్న గవర్నమెంట్ కాలేజీలో చేరతానమ్మా. కానీ నేను మావయ్య దగ్గర ఉండనమ్మా. ప్లీజ్ అమ్మా, నీకు దండం పెడతా. మావయ్య నాతో తప్పుగా ప్రవర్తిస్తున్నాడమ్మా. నన్ను నమ్మమ్మా ప్లీజ్.
నోరు ముయ్, మూతి పగిలిద్ది పిచ్చి పిచ్చిగా మాట్లాడావనుకో.
మావయ్య.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అమ్మతో మావయ్య.
అవునా, అక్కతోనా? ఏది ఇటు ఒకసారి నేను మాట్లాడతా. హలో అక్క, ఎలా ఉంది ఆరోగ్యం? చాలా రోజులు నేను చూసి ఒకసారి వచ్చిపోవచ్చు కదా అక్క.
రేపో మాపో వస్తలే తమ్ముడు, సాధన జాగ్రత్త.
ఆ విషయం నువ్వు నాకు చెప్పాలా అక్క? అమ్మ లేకుండా నువ్వు నన్ను కన్న తల్లిలా చూసుకున్నావు, నీ బిడ్డని నీ కన్న కూతురులా చూసుకుంటా అక్క.
అది నాకు తెలుసు తమ్ముడు, కానీ చిన్నపిల్ల కదా, తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే దాని మనసులో పెట్టుకోకు.
అలా ఏముండదులే అక్క, సాధనకి కాలేజ్ టైం అవుతుంది. సరే నేను ఉంటా అక్క. ఏంటి మీ అమ్మతో చెప్తున్నావా? మీకు తినడానికే గతి లేదు, నువ్వు నోరు మూసుకొని ఉండలేదనుకో, నేను చెప్పిందల్లా చేయలేదనుకో. ఇప్పుడు మీ అమ్మకి గుండె జబ్బు ఉంది, హాస్పిటల్ ఖర్చుకు రూపాయి కూడా ఇవ్వను. ఆ జబ్బు ముదిరి మీ అమ్మ చస్తుంది, అప్పుడు నేనే దిక్కు నీకు. నోరు మూసుకొని చెప్పింది విను, పెట్టింది తిను. అంతేగాని అమ్మ మావయ్య అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని పిచ్చి పిచ్చి కారణాలు చెప్తే కాళ్ళు ఇరక్కొడతా. సాయంత్రం కాలేజ్ నుంచి తొందరగా రా, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్దాం, అర్థమైందా?
అది మామయ్య, నాకు ఈరోజు స్టడీ అవర్ ఉంది, రావడానికి లేట్ అవుతుంది.
అదంతా నాకు అనవసరం, మన ఇద్దరం సాయంత్రం సినిమాకి వెళ్తున్నాం అంతే. ఏంటి ఇంత లేట్ అయింది? ఎప్పుడో రమ్మని చెప్పానుగా.
ఏంటి అమ్మాయి తెలుగు మాట్లాడుతు ఏం చేస్తున్నావురా? అసలు నువ్వు మనిషివా మృగానివా? నా బిడ్డని బాధ్యతగా చూసుకుంటున్నావు అనుకున్నా, నా బిడ్డ మీద ఆశపడతావని కల్లో కూడా అనుకోలేదు. లేకమ్మా,
అమ్మో.
నీలాంటి రాక్షసుణ్ణి ఏం చేసినా తప్పులేదు.
ఇప్పుడేంటి నా నిజ స్వరూపం ఏంటో తెలిసిపోయింది కదా, నేను తప్ప మీకు దిక్కెవరు లేరు. ఏం చేసినా నోరు మూసుకొని ఉండడం తప్ప మీరు చేసేది ఏం లేదు.
అంటే నాకు జబ్బుందనే వంకతో నా కూతురు జీవితంతో ఆడుకుంటున్నావు అనమాట. ప్రాణం కంటే మానమే ఎక్కువ అనుకుంటున్నారు ఒక ఆడది. నేను చావనైనా చస్తా గానీ నీ చేతిలో మాత్రం నా బిడ్డ జీవితం నాశనం గా నేను. రా తల్లి వెళ్దాం.
వదలరా.
వెళ్ళండి వెళ్ళండి, కడుపు కాలితే మళ్ళీ నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే.
ఎవడో చదివిస్తాడు ఎవడో చూసుకుంటాడని ఒకడి చేతిలో మన బిడ్డ జీవితం పెడితే అయినోడైనా కానోడైనా వాడి స్వార్థం వాడు చూసుకుంటాడు గాని మనకు మంచి చేయడు. అందుకే ఎవరి పిల్లల్ని వాళ్లే సాదుకోవాలి.